హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. మన దేశంలో ఆర్మీలో ఉద్యోగం చేసే అవకాశం కోసం చాలామంది ఎదురు చూస్తుంటారు. సో అలాంటి వాళ్ళ కోసం ఈరోజు ఒక నోటిఫికేషన్ అయితే విడుదలైందనమాట. సో ఆ నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చూసేద్దాం. సో అసలు ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఎలా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు చేయవలసింది ఒకటే, స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూడండి, డీటెయిల్స్ అన్నీ కూడా క్లారిటీగా అర్థమవుతాయి. సో ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ ఆర్మీ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూసేద్దాం. భారత్ ఆర్మీ నుంచి టెక్నికల్ గ్రాడ్యుయేట్ కోర్స్ అంటే టీజీసీ వన్ ఫార్టీ త్రీ నుంచి సో అధికారిక నోటిఫికేషన్ అయితే విడుదలైందనమాట. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం కూడా ముప్పై పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. ఈ పోస్టులకు బీఈ, బీటెక్ లేదా ఎంఎస్సి చదివిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. సో దరఖాస్తు ప్రక్రియ పూర్తిగా ఆన్లైన్లోనే ఉంటుంది. ఈ దరఖాస్తు అన్నది మనం పూర్తిగా ఆన్లైన్లోనే సో అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ ఆర్టికల్ అర్హత, వయసు పరిమిత, అలాగే జీతం, సెలక్షన్ ప్రాసెస్, అలాగే ఎలా అప్లై చేసుకోవాలో ఇవన్నీ కూడా చూసేద్దాం. ముందుగా ఈ పోస్ట్ యొక్క డీటెయిల్స్ చూసుకుంటే ఈ నియామకం ఇండియన్ ఆర్మీ ద్వారా జరుగుతుందన్నమాట. ఈ పోస్టులు పర్మనెంట్ కమిషన్ అంటే పీసీ కింద టెక్నికల్ గ్రాడ్యుయేట్ కోర్స్ అంటే టీజీసీ వన్ ఫార్టీ త్రీ ద్వారా భర్తీ చేయనున్నారు. సో మనకి దీంట్లో ట్రైనింగ్ కూడా ఉంటుందన్నమాట. ట్రైనింగ్ తర్వాత మనకి జాబ్ అవకాశం ఉంటుంది. పోస్ట్కి మొత్తం కూడా వేకెన్సీస్ మొత్తం ముప్పై ఖాళీలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఈ పోస్ట్ యొక్క ఎలిజిబిలిటీ చూసుకుంటే ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవడానికి కనీసం అర్హతలు అయితే ఇలా ఉండాలన్నమాట. ఇంజనీరింగ్ డిగ్రీ అంటే బీఈ, బీటెక్ ఇలాంటివి పూర్తి చేసి ఉండాలి. సో ఫైనల్ ఇయర్ అభ్యర్థులు అంటే ఫైనల్ ఇయర్ ఇప్పుడు చదువుతున్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. డిగ్రీ సర్టిఫికేట్ అంటే సో మనం అప్లై చేసిన తర్వాత సో ప్రతి సెమ్కి ఉన్న అంటే ప్రతి సెమ్కి first sem, second sem mark list అన్నిటిని కూడా సబ్మిట్ చేయాలన్నమాట. సో మీరు ఫైనల్ ఇయర్ చదువుతున్నట్టు ఉంటే సో డిగ్రీ సర్టిఫికేట్స్ అన్నది పన్నెండు వారాల్లో సమర్పించాలి. అలా చేయకపోతే ట్రైనింగ్ సమయంలో వచ్చే ఖర్చు మొత్తానికి తిరిగి చెల్లించవలసి వస్తుంది. అంటే మనకి ట్రైనింగ్ ఉంటుంది కదా, అప్లై చేసిన తర్వాత ఒకవేళ ట్రైనింగ్ పూర్తి అయ్యే లోపు ఈ సర్టిఫికేట్స్ అన్నది మీరు సబ్మిట్ చేయకపోతే ట్రైనింగ్ అయిన ఖర్చు మొత్తం కూడా చెల్లించవలసి వస్తుంది. ఇక్కడ ఏజ్ లిమిట్ అన్నది మనకి ఇయర్స్ బట్టి కూడా ఉందన్నమాట. అంటే చూడండి, nineteen ninety nine July first నుండి two thousand six June thirty మధ్యలో జన్మించిన వారు దీనికి మొత్తం కూడా అర్హులే అనమాట. దీనికి అర్హులే అనమాట. సో చూడండి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూలై ఒకటి నుండి సో రెండు వేల ఆరు జూన్ ముప్పై లోపు జన్మించిన ప్రతి ఒక్కరు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇంకా శాలరీ డీటెయిల్స్ చూసుకుంటే మనకి స్టార్టింగ్ యాభై ఆరు వేల ఒక్క వంద నుంచి అయితే ఉంటుందన్నమాట. స్టార్టింగ్ యాభై ఆరు వేల నుంచి మనకి ఇంక్రిమెంట్ కూడా ఉంటుందన్నమాట. అంటే పోస్ట్ వైజ్ అయితే మనకి శాలరీ అయితే ఉంటుంది. ఇది ప్రభుత్వం ఉద్యోగం కాబట్టి మనకి శాలరీతో పాటు ఎక్స్ట్రాగా వస్తాయి అన్నమాట. H R A, D A, T A, medical benefits కూడా లభిస్తాయి అన్నమాట.
సో అప్లికేషన్ ఫీజు చూసుకుంటే దీనికి ఎటువంటి ఫీజు లేదనమాట. ఇంకా సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే అప్లికేషన్ ఫీజు అయితే ఎటువంటి ఫీజు లేదు. ఇంకా సెలక్షన్ ప్రాసెస్ ఫైనల్గా సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే షార్ట్ లిస్టింగ్ ఆఫ్ అప్లికేషన్, మీరు అప్లికేషన్ పెట్టిన దాని ప్రకారం అయితే ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత షార్ట్ లిస్ట్ చేస్తారనమాట. So next sixth semester BTech లేదా సెకండ్ సెమిస్టర్ ఎంఎస్సి వరకు మార్కుల ఆధారంగా కట్ ఆఫ్ని అయితే నిర్ణయిస్తారనమాట. Fine final year cut off marks కంటే తక్కువ ఉంటే కనుక క్యాండిడేట్స్ అర్హులు అర్హులు కాదు. ఇంకా చూసుకుంటే సర్వీస్ సెలక్షన్ బోర్డు అంటే ఇంటర్వ్యూ కూడా ఉంటుందన్నమాట. షార్ట్ లిస్ట్స్ అయిన షార్ట్ లిస్ట్స్ అయిన అభ్యర్థులు ఎస్ఎస్బి ఇంటర్వ్యూ ఉంటుందన్నమాట. ఈ ఇంటర్వ్యూ మొత్తం ఐదు రోజుల పాటు సాగుతుంది. ఇందులో వచ్చేసరికి గ్రూప్ డిస్కషన్స్ ఇలాంటివి ఉంటాయన్నమాట. ఇంకా లాస్ట్ వన్ ఇంకా థర్డ్ వన్ వచ్చేసరికి మెడికల్ టెస్ట్. ఫస్ట్ వన్ వచ్చేసరికి సో మీరు మార్క్స్ని బట్టి అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసరికి ఇంటర్వ్యూ ద్వారా ఉంటుంది. థర్డ్ వన్ వచ్చేసరికి మెడికల్ టెస్ట్ ద్వారా అయితే ఉంటుందన్నమాట. సో ఎస్ఎస్బిలో సెలెక్ట్ అయిన వారికి ఆర్మీ మెడికల్ సో ప్రకారం అయితే మనకి మెడికల్ ఎగ్జామ్ కూడా ఉంటుంది. ఇంకా ఫైనల్ మెరిట్ లిస్ట్ చూసుకుంటే మెడికల్ ఫిట్ అయిన అభ్యర్థులు మెరిట్ బేసిస్ మీద ఐఎంఏ ట్రైనింగ్ ఎంపిక చేస్తారు. ఫైనల్గా ఇలా అయితే సెలెక్ట్ చేస్తారనమాట. సో మనకి ట్రైనింగ్ వచ్చేసరికి నలభై తొమ్మిది వారాలు అయితే మనకి ట్రైనింగ్ ఉంటుందన్నమాట. ఈ ట్రైనింగ్ పూర్తయిన తర్వాత వారికి పర్మనెంట్ కమిషన్ అయితే ఇవ్వబడుతుంది. సో ముఖ్యమైన తేదీలు, ఇంపార్టెంట్ డేట్స్ చూసుకుంటే ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం వచ్చేసరికి మొన్ననే October two thousand twenty five అయితే స్టార్ట్ అయిందనమాట. అక్టోబర్ ఎయిత్ని స్టార్ట్ అయిందనమాట. చివరి తేదీ చూసుకుంటే నవంబర్ సిక్స్ వరకు కూడా టైం ఉందన్నమాట. సో అవసరమైన డాక్యుమెంట్స్ దరఖాస్తు చేసే ముందు ఈ డాక్యుమెంట్స్ స్కాన్ చేసి సిద్ధంగా ఉంచండి. అంటే ఏమేమిటి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అలాగే సిగ్నేచర్, విద్యార్హత సర్టిఫికేట్, ఇవన్నిటిని కూడా స్కాన్ చేసి రెడీగా ఉంచండి. అంటే మనం అప్లికేషన్ ఫిల్అప్ చేసే ముందు, సో కంప్లీట్ చేసే ముందు. సో ఏజ్ లిమిట్ కూడా చూసుకోండి. అలాగే కేటగిరీ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఉంటే ఓకే, లేకపోతే లేదు. నెక్స్ట్ how to apply, అసలు ఎలా అప్లై చేసుకోవాలో చూసుకుంటే ముందుగా అధికారిక వెబ్సైట్ లింక్లోకి అయితే వెళ్ళాలన్నమాట. సో వెబ్సైట్ లింక్ అని కామెంట్ చేయండి, మీకు వెంటనే లింక్ అనేది సెండ్ చేస్తాను. సో అక్కడ ఆఫీసర్ ఎంట్రీ అప్లై లాగిన్, అక్కడ office entry apply or login అనే ఆప్షన్ అయితే క్లిక్ చేయాలన్నమాట. వారు అయితే రిజిస్ట్రేషన్ క్లిక్ చేసి వివరాలను అయితే నమోదు చేయాలి. సో ఇప్పటికీ రిజిస్ట్రేషన్ ఉన్నవారైతే అప్లై ఆన్లైన్పై క్లిక్ చేస్తే సరిపోతుందన్నమాట. టెక్నికల్ గ్రాడ్యుయేట్ కోర్స్ అంటే టీజీసీ అనే లింక్పై క్లిక్ చేస్తే అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుందన్నమాట. సో మీ పర్సనల్ డీటెయిల్స్, అలాగే సో మీ యొక్క సర్టిఫికేట్స్, సిగ్నేచర్ అండ్ అడ్రస్ ఇవన్నీ కూడా కరెక్ట్గా కూడా ఫిల్ చేయాలన్నమాట. నెక్స్ట్ ఫొటోస్, అందుకు అవసరమైన డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా అప్లోడ్ చేయాలి. మీ యొక్క ఫోటో అలాగే సిగ్నేచర్ అన్నీ కూడా స్కాన్ చేసి ఉంటుంది కదా, సో అవి స్కాన్ చేసిన అన్నీ కూడా సబ్మిట్ చేయాలి. చివరిగా ఫామ్ సబ్మిట్ చేసే ముందు అన్నీ కరెక్ట్గా ఇచ్చారో లేదో చెక్ చేసుకుని లాస్ట్లో సబ్మిట్ అని క్లిక్ చేయండి. ఇంకా సబ్మిట్ క్లిక్ చేసిన తర్వాత చివరిగా అప్లికేషన్ ఫామ్ అన్నది మీరు పీడిఎఫ్ రూపంలో డౌన్లోడ్ చేసుకుని ఉంచుకోండి. సో మెయిన్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది మీ సిగ్నేచర్, మీ ఫోటో, మీ సర్టిఫికేట్స్ అన్నింటిని కూడా స్కాన్ చేసుకుని అయితే అప్లోడ్ చేయాలి. ఎటువంటి ఫేక్ ఫేక్ సర్టిఫికేట్స్ ఇలాంటివి ఏమీ ఉండకూడదు. ఇంకా చూసుకుంటే ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ తమ ఫలితాలని సమయానికి అయితే ఇవ్వాలన్నమాట. అంటే సో మనకి గడువు ఇచ్చారు కదండి, పద్నాలుగు వారాల లోపు అయితే మనకి సబ్మిట్ చేయాలన్నమాట. సో ఇంకా చివరి తేదీ వరకు వెయిట్ చేయకుండా అర్హులు అంటే ఎలిజిబిలిటీ అయ్యేవారు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. ఇంకా చూసుకుంటే భారత్ ఆర్మీ నుంచి వచ్చిన ఈ T G C one forty three requirement two thousand twenty five అనేది ప్రతి ఇంజనీరింగ్ విద్యార్థికి ఇది ఒక గోల్డెన్ ఛాన్స్ అని అనుకోవచ్చు. ఈ పోస్టులో స్థిరమైన జీతం, అలాగే గౌరవప్రదమైన కెరియర్, దేశ సేవ అనే గౌరవం అన్నీ ఉంటాయన్నమాట. సో అర్హత ఉన్న ప్రతి అభ్యర్థి తప్పకుండా ఈ నోటిఫికేషన్ దరఖాస్తు చేసుకోవాలని అయితే అనుకుంటున్నాను. ఇదన్నమాట భారత్ ఆర్మీ నుంచి వచ్చిన నోటిఫికేషన్ డీటెయిల్స్ అనమాట. మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. మర్చిపోవద్దు, లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. Please do like, share and subscribe. Thank you for watching. Bye bye.